Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ rythu bandhu ఆల్రెడీ ఇప్పటికే వానాకాలం సీజన్ ప్రారంభించారు. తూకాలు అని తదితర వ్యవసాయ పనుల్లో రైతులంతా నిమగ్నమైపోయారు. మరి ఇటువంటి తరుణంలో rythu bandhu పేమెంట్ వచ్చేనా, అసలు దక్కుతుందా లేదా, ఈ ప్రభుత్వం ఎప్పుడు రిలీజ్ చేస్తుందని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఆ టాపిక్ గురించి చెప్పడానికి సెపరేట్గా ఈ చిన్న వీడియో మీకోసం, ఓకేనా? So let start our topic. వ్యవసాయ శాఖ నుంచి, తెలంగాణ వ్యవసాయ శాఖ నుంచి క్లియర్ అప్డేట్ వచ్చేసింది. ఓకే, వచ్చే నెల సెవెంటీన్త్ నుంచి రుణమాఫీ అని, మరి rythu bandhu ఫస్ట్ వీక్ నుంచి, జూలై ఫస్ట్ వీక్ నుంచి rythu bandhu పేమెంట్ అకౌంట్లో నగదు జమ కాబోతున్నాయి. అది ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఓకే, తొలి విడత ఒక ఎకరం నుంచి ఇలా మొదలుకొని మొదటి రోజు, తర్వాత రెండో రోజు రెండు ఎకరాలకు, మూడో రోజు మూడు ఎకరాల వాళ్ళకి ఆ పాత పద్ధతిని అవలంబిస్తారు. ఇక rythu bandhu రాక గత పీరియడ్లో కావచ్చు, ఎవరైనా మిస్ మిస్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా మీరు వన్స్ అగ్రికల్చర్ ఆఫీసర్లని అప్డేట్ చేయించుకోండి. ఈకేవైసీ ప్రాసెస్ కావచ్చు అండ్ మీరు rythu bandhu డీటెయిల్స్ కావచ్చు, ఆడి ప్రజాపాలన ఫామ్లో కూడా లింపి అప్డేట్ చేశారు. మొత్తానికి ఈసారి మాత్రం ఈ రైతు బంధులో భారీ సంఖ్యలో మార్పులు వస్తున్నాయి. నిజంగా ఎవరైతే వ్యవసాయం సేద్యం చేస్తున్నారో, వ్యవసాయం సాగు చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే rythu bandhu ఇచ్చేలా టీం జిల్లాల నుంచి సెపరేట్ ఆఫీసర్లు వన్స్ రౌండ్ విలేజ్ వైజ్గా రౌండింగ్ చేస్తున్నారు, వాస్తవాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, అప్పుడు గ్రామ ప్రజల యొక్క సహకరించాలి అండ్ పంచాయత్ సెక్రటరీ కావచ్చు and V R next panchayat secretary and విఆర్ఓలు కావచ్చు అండ్ రెవెన్యూ ఆఫీసర్స్ అందరూ కూడా స్పందించాల్సి ఉంటుంది. మొత్తానికి ఎవరైతే ఆ లిస్ట్ సిద్ధం చేశారో అదే దీనివల్ల కాస్త రైతు బంధుకు కొద్దిగా ఆలస్యమయ్యే ఛాన్సెస్ కూడా కనబడుతున్నాయి. మొత్తానికి మొత్తం ఎకరానికి ఏడు వేల రూపాయల ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి చొప్పున, దాంతోపాటు వ్యవసాయం సేద్యం చేసే వాళ్ళకి rythu bandhu అందేలా ప్రభుత్వం మాత్రం చర్యలు ఆల్రెడీ ప్రారంభించింది. కాస్త ఆలస్యమైన అమృతంలాగా rythu bandhu ఫలితాలు మాత్రం అందరికీ దక్కించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ఉంది. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.